అందరికీ నమస్కారము. నా పేరు సునంద బుగ్గన యాదవ్. నేను తెలంగాణ ఉద్యమకారాల్ని. ఈ ప్రాంతంలో తెలంగాణ ప్రజల కోసం, పేద ప్రజల కోసం పోరాటం చేసినటువంటి ఈ దాంట్లో నేను ముందుగా ఉండి పోరాటం చేసినాను. అదేవిధంగా ఈరోజు ఎంతోమంది తెలంగాణ యువకులు, విద్యార్థులు నాలుగు వందల మంది పైగా మరి అమరులైనటువంటి అమరులైన తరువాతనే మనకు తెలంగాణ వచ్చింది. ఈరోజు ప్రజాపాలనని ఏ గవర్నమెంట్ వచ్చి ఈరోజు ఏదైతే మేము ఇచ్చినాము అనేది అంటున్నారో అది ప్రాణాలు కోల్పోయిన తర్వాతనే ఈరోజు తెలంగాణ వచ్చింది. మరి ఎన్నో నలభై ఏడు సంవత్సరాల నుండి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ఆ రోజు తెలంగాణ రాలే, ఆ రోజు తెలంగాణ ఇవ్వాలని వాళ్ళకు ఉద్దేశం లేదు. ఈరోజు వచ్చిన తెలంగాణ మేమే ఇచ్చినామని ఈరోజు వాళ్ళు ఈరోజు ప్రజా మరి పాలనగా ఈరోజు వాళ్ళు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా అది వాళ్ళు ఈ విధంగా మరి మార్చుకుంటున్నారు. దీన్ని మేము ప్రజా ఉద్యమకారులుగా, తెలంగాణ ఉద్యమకారులుగా దీన్ని విమోచన దినంగానే ప్రకటించాలని నేను మీకు అందరికీ విన్నవిస్తున్నాను.